పరిసర ప్రాంతాలకు చెందినటువంటి వివిధ అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులకు, మాజీ ప్రతినిధులకు, మిగతా అన్ని పార్టీల నాయకులకు, అన్ని కుల సంఘాల నాయకులకు పేరు పేరున ఈ సందర్భంగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఏదైతే రాష్ట్రంలో దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాలుగా బడుగు బలహీన వర్గాలకు జరుగుతున్నటువంటి నష్టాలపై ఆ పోరాటాలు ఉద్దేశించి ఈనాడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వమే కావచ్చు, ప్రతిపక్షాలే కావచ్చు, మరి అందరి సహకారంతో ఈ నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ కొరకు ఒక సువర్ణ అవకాశం బలహీన వర్గాలకు వచ్చిన సందర్భంలో మరి దాన్ని సాంకేతికంగా దాని పరిస్థితులు ఎట్లున్నాయో తెలియదు, కానీ రాష్ట్ర శాసనసభలో మరి యొక్క బీసీ రిజర్వేషన్ గురించి శాసనసభలో తీర్మానం చేసి దానికి జీవో తీసి బలహీన వర్గాలకు నలభై రెండు శాతం ఇవ్వాల్సిందే అని చెప్పి ఈనాడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి దాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు అన్ని రాజకీయ పార్టీలు దాన్ని సమర్థిస్తూ ఒక జేఏసీగా ఏర్పాటు చేసి ఎల్లుండి తేదీ పద్దెనిమిది తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ మహానగరంతో పాటు గ్రామీణ ప్రాంతం దాకా బంద్ తలపెట్టినటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, కుల సంఘాలు ఏకమై మరి సుల్తానాబాద్ పాత తాలూకా కేంద్రం ఇది, పూర్వం నియోజకవర్గ కేంద్రం. అటువంటి ఈ ప్రాంతంలో తప్పకుండా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రాతినిధ్యం ఇక్కడ ఎక్కువ ఉంటుంది కాబట్టి మరి ఇక్కడి నుంచి కూడా పూర్తి స్థాయి మద్దతు తెలపాలనేటువంటి ఉద్దేశం కొద్దీ ఈనాడు పత్రికా విలేకరుల సమావేశం పెట్టుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం మరోసారి తెలుపుకుంటూ, తప్పకుండా ఏదైతే ప్రభుత్వం నిర్ణయించి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కొరకు ఏదైతే జీవో తీసిందో ఆ జీవోని ఇప్పుడే అటువంటి మరి ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ కూడా ములుగు రంజన గౌడ్ చూపెడతాడు. సుప్రీంకోర్టులో కూడా ఏదైతే తెలంగాణ రాష్ట్ర మరి హైకోర్టు కొట్టివేసిందో, స్టే విధించిందో, మరి దాన్ని సవాల్ చేస్తూ మరి ఏదైతే సుప్రీంకోర్టులో అయినా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వేసినటువంటి పిటిషన్ కూడా ఇప్పుడే కొట్టివేసారు అని చెప్పి తెలిసింది. మీ యొక్క రాష్ట్ర స్థాయిలో తేల్చుకోవాలని చెప్పి సూచన చేసిందని తెలుస్తూ ఉన్నది. మరి అది నిజంగా కూడా మరోసారి అది మనందరికీ కూడా కొంత విచారకరం, బాధాకరమే.
కానీ దీన్ని మరి తప్పకుండా ఆనాడు తెలంగాణ ఉద్యమం ప్రత్యేక రాష్ట్ర సాధన కొరకు మరి కులాలకు అతీతంగా, మతాల మతాలకు అతీతంగా మరి విద్యార్థుల నుంచి మొదలుకుంటే అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సోషల్ మీడియాలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సహకార సంఘాలు, సబ్బండ వర్ణాలు ఆనాడు మిలియన్ మార్చే కావచ్చు, రాస్తారోకోలే కావచ్చు, ధర్నాలే కావచ్చు, మరి ఎవరికి వారు, ఏ కులంకు ఆ కులం వారు, మేము గొప్ప మేము గొప్ప అని కాకుండా ఇది మా పోరాటం, ఈ యొక్క స్వరాష్ట్ర సాధన మా అందరికి అవసరమైనటువంటి ఒక భావనతోటి ఆనాడు మరి రెండు వేల పద్నాలుగు వరకు, రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జరిగినటువంటి ఉవ్వెత్తున ఎగిసిపడినటువంటి తెలంగాణ ఉద్యమం ఏ రకంగా అయితే సబ్బండ వర్ణాలు పాల్గొన్నారో, ఇలా బలుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం కొరకు మరోసారి ఒక అవకాశం ఈ రాష్ట్రంలో వచ్చిందని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరూ అనుకుంటా ఉన్నారు. ఏదైతే ఒక అవకాశం వచ్చింది ఇవాళ మరి అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా మరి దీనికి మద్దతు తెలుపుతున్నటువంటి సందర్భంలో మరి నిజంగా కూడా ఇవాళ జరుగుతున్నటువంటి అన్యాయం మరి యాభై ఐదు, యాభై ఆరు, అరవై శాతం ఉన్నటువంటి బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతూ కేవలం తొమ్మిది పది శాతం లేని అగ్రవర్ణాలకు అన్ని రంగాల లోపల ఇలా రాజకీయ, ఆర్థిక, సామాజికంగా, ఉద్యోగ అన్ని రంగాల్లో కూడా ఈ జాతి ఈ యొక్క ఈ యొక్క అగ్రవర్ణాలే మరి పెత్తందారు చేసుకుంటూ గత పూర్వం నుంచి కూడా ఈ యొక్క శాసనసభ చట్టం ఏర్పడ్డప్పటి నుంచి కూడా రెడ్లు రావులే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ మనకు సంబంధించినటువంటి అనేక హక్కులు కాలరాసినటువంటి సందర్భాలు మనం అందరం చూసినాం. మరి దానికి ఇవాళ ఒక అవకాశం వచ్చింది. బడుగు బలహీన వర్గాలు ఏకమై మరి పార్టీలకు అతీతంగా కులానికి ఒక సీటు, బీసీలకే ఓట్లు అనేటువంటి ఒక నినాదంతో ఇవాళ ముందుకు బీసీలందరూ వెళ్ళిర్రు అనేటువంటి అవకాశం కనబడతా ఉన్నది. రాబోయే కాలంలో ఇవాళ మండల స్థాయిలో పెట్టాం, రేపు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మరి పద్దెనిమిది తారీఖు నాడు జరిగేటువంటి ఏదైతే ఆ యొక్క బంధు మరి సంపూర్ణంగా మిలియన్ మిలియన్ మార్చ్ లాగా జరిగి ఏదైతే మరి హైదరాబాదు పూర్తి స్థాయిలో స్తంభింపజేసి గ్రామీణ ప్రాంతాలు, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా స్తంభింపజేస్తే రాబోయే కాలంలో తప్పకుండా అన్ని కులాలకు ఇప్పటి వరకు శాసన చట్ట సభల్లో ఏనాడు కూడా చిన్న మరి ఈ ఈ వంద సంవత్సరాల్లో కూడా మరి వారికి స్థానం లేనటువంటి అనేక కులాలు కూడా ఉన్నాయి. మరి అటువంటి పరిస్థితుల్లో ఈనాడు బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా కులానికి సీటు, మరి బీసీలకు ఏమోటటువంటి ఒక నినాదంతో ముందుకెళ్ళినటువంటి ఇది తప్పకుండా తెలంగాణ స్వరాష్ట్రాన్ని సాధించుకున్న మాదిరిగానే తప్పకుండా బడుగు బలహీన వర్గాలు ఈ రాష్ట్రంలో తప్పకుండా అధికారం చల అధికారం పీఠానికి వస్తా ఉన్నారు. రెడ్లు రావులే ఏలిన ఈ రాష్ట్రంలో తప్పకుండా ఇలా ఉత్తర భారతదేశంలో కూడా యాదవులు అక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి ఉన్నత కులాలను కాదని అక్కడ ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, యాదవులు మరి అనేకమైనటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు రాష్ట్రాలు రాష్ట్రాలు వెళ్తున్న పరిస్థితి. కానీ దక్షిణ భారతదేశంలో ఈ అవకాశం ఇప్పటివరకు రాలేదు. ఇది ఒక మంచి సువర్ణ అవకాశం వచ్చింది. తప్పకుండా ఇలా ఇక్కడ ఉన్నటువంటి వందలాది బీసీ కులాలందరూ ఏకమై దానికి తోడుగా మరి నిన్నటికి నిన్ననే మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్ఎస్ ఎంఆర్పిఎస్ ఈ రాష్ట్రంలో మంచి జనాభా కలిగినటువంటి మరి వాళ్ళ యొక్క హక్కుల సాధన సాధించుకున్నటువంటి ఒక మహానాయకుడు కూడా పిలుపునిచ్చిండు. మరి ఎస్సీ ఎస్టీలు కూడా ఈ యొక్క మద్దతుకు పూర్తి స్థాయిలో మేము భాగస్వాములం అవుతామని చెప్పి ప్రకటించడం జరిగింది. వారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత అభినందన తెలియజేస్తూ తప్పకుండా పద్దెనిమిది తారీఖు నాడు మనకున్నటువంటి స్థాయిలో ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో సక్సెస్ చేయడం కొరకు అన్ని రాజకీయ పార్టీలు ఇక్కడికి వచ్చారు, అందరు పెద్దలందరూ వచ్చారు, మాజీ ప్రజాప్రతినిధులు, అన్ని కుల సంఘాల నాయకులు వచ్చారు. కాబట్టి మరి తప్పకుండా ఇది దీనికి ఎవరో పెద్దరికం వహిస్తారు, ఎవరో నాయకులు అనేటువంటి భావం లేకుండా ఆనాడు మరి పద్నాలుగు సంవత్సరాల పోరాటం చేసి రాష్ట్రం సాధించుకున్నాడు. ఎవరు కూడా మనం పెద్దరికాలకు పోలేదు. మరి మన రాష్ట్రం మనకు కావాలంటే పోరాటం చేసినాం. ఇవాళ కూడా బీసీలకు మరి స్వరాష్ట్రం స్వరాష్ట్ర అధికారం కావాలి, బీసీలకు తప్పకుండా అధికారం కావాలి, బీసీలు ఈ రాష్ట్రాన్ని ఏలాలనేటువంటి భావనతో వచ్చినటువంటి అన్ని సంఘాల నాయకులకు పేరు పేరున అభినందనలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ తప్పకుండా పద్దెనిమిది తారీఖు నాడు జరిగేటువంటి సమావేశాన్ని మాత్రం ఆ యొక్క బంద్ను పూర్తి స్థాయిలో బంద్ పాటించే విధంగా అందరూ రోడ్ల మీదకి రావాలని చెప్పి కూడా మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
బీసీ జేఏసీ పక్షాన ఏదైతే పద్దెనిమిదవ తారీఖు నాడు జరగబోయే బంద్ను విజయవంతం చేయాలనే ఒక ఉద్దేశంతో బీసీ నాయకులందరూ పార్టీలకు అతీతంగా ఈ సమావేశంలో ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞత తెలుపుతూ, ప్రతి ప్రత్యేకంగా పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మీ అందరికీ తెలుసు, బీసీలు అణగారిపోయిన జాతి నుంచి మనం అందరం కూడా ఈరోజు అందరి చేతుల బీసీలే నష్టపోతాం. ఇవాళ రాజ్యాంగాన్ని తయారు చేసిన మన మహానాయకుడు అంబేద్కర్ గారు ఆ రోజు ఆలోచించలే బీసీలకి ఇంత అన్యాయం జరుగుతుందని ఆలోచించి ఆ రోజే చేసేవారు. ఈరోజు పాపం దళిత బిడ్డలకు ఏ విధంగా ఫిఫ్టీన్ పర్సెంట్ స్థానాలు ఉండాలని ఒకటి కొట్లాడితే ఇలా ఆ పదిహేను స్థానాలలో ఆ వాళ్ళు కొట్లాడి పాపం వాళ్ళకి వాళ్ళది వాళ్ళకే సీట్లు సాధిస్తారు. కానీ ఈరోజు బలహీన వర్గాలకు ఇలా రాష్ట్రంలో ఉన్న కులగణన చేస్తే యాభై ఆరు పర్సెంట్ బీసీలు ఉండడం జరిగింది. ఈ కులంలో భాగంగా అయినా నలభై రెండు పర్సెంట్ విజయ చేయాలని ఒక రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ బీసీల పక్షాన తప్పకుండా మేము ఉంటామని ఒక సదుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన వారు తీర్మానం చేస్తే అన్ని పార్టీలు అటు బీజేపీ కానీ ఇటు టీఆర్ఎస్ కానీ అన్ని పక్షాలు ఏకగ్రీవంగా దాని తీర్మానాన్ని ఆమోదించి గవర్నర్ పంపించడం జరిగింది. దాన్ని పెండింగ్లో పెట్టి ఇప్పటి వరకు దాని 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 రిజల్ట్ కూడా ఇవ్వలేని పరిస్థితులు ఇవాళ దేశాలు ఉన్నాయి. బీసీలు అంటే అంత చులకన భావాలు ఉన్నాయి. మేము కోరేది ఒకటే, ఇవాళ బీసీలకు నలభై రెండు పర్సెంట్ ఉన్నా మీకు ఒకటి తెలుసో తెలియదో, వాస్తవంగా ఈరోజు మీరు చూడండి, మన కాన్స్టిట్యున్సీలో జెడ్పీటీసీ సర్పంచ్ ఎన్నికలైతే ఫార్టీ టూ పర్సెంట్ ఉన్న బీసీలు కాదు, సెవెంటీ పర్సెంట్ బీసీలు స్థానాలు కైవసం చేసుకున్న దాఖలాలు ఉన్నాయి. ఈరోజు జనరల్ సీట్లో కూడా ఇక్కడ ఉన్న మల్లేశం కానీ అటు డాక్టర్ రమేష్ కానీ ఆ రోజు కొట్లాడి జనరల్ సీట్లో బీసీలు జెడ్పీటీసీలు అయిన దాఖలాలు మీ అందరికీ తెలుసు. అటువంటి పరిస్థితి బీసీలకు ఈ నియోజకవర్గంలో ఒక మంచి పట్టున్న నియోజకవర్గం. దయచేసి మేము కోరేది ఒకటే, ఇవాళ అన్ని పార్టీలకు ఎవరైతే ఎవరికి సంబంధం ఉన్న పార్టీలు ఎవరైనా పర్వాలేదు, మేము అనేది ఒకటే, ఇవాళ రాజ్యాంగ సవరణ రావాల్సిన అవసరం ఉంది. ఈ ఉద్యమం ద్వారా రాష్ట్ర సవరణ, రాజ్యాంగంలో సవరణ చేసే ఉద్దేశం అగ్రనాయకులు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ అక్కడ సెంట్రల్ ప్రభుత్వం కానీ తీసుకుంటే తప్ప ఇవాళ బీసీలకు న్యాయం జరగదు. చట్టసభలో బీసీలకు రిజర్వేషన్ రావాలి. ఇవాళ చట్టసభలో రిజర్వేషన్ వచ్చినప్పుడే మన హక్కులను మనం కాపాడుకుంటాం తప్ప ఈ ఈ లోకల్ బాడీ ఎన్నికలలో ఎట్టి పరిస్థితుల్లో మనం ఫిఫ్టీ దాటే మనము ఉంటాం. కానీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ బీసీలు గెలిచే స్థానాలు చాలా ఉన్నాయి ఇక్కడ. కానీ మాకు కావాల్సింది రేపు ఈ ఉద్యమం ద్వారా, ఈ పద్దెనిమిదో తారీఖు బంద్ ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే, రేపు రాజ్యాంగ సవరణ చేయవలసిన అవసరం ఉంది. తప్పకుండా ఈ ఉద్యమాన్ని చూసి, ఈ స్ఫూర్తిని చూసి రేపు రాబోయే రోజుల్లో అన్ని ప్రభుత్వాలు బీసీలు అంటే భయపడాలి. తప్పకుండా రాజ్యాంగంలో మన హక్కును మనకు సాధించే విధంగా చేయాలి. ఆ రోజు తమిళనాడులో జయలలిత జయలలిత గారు బీజేపీ మద్దతు ఉన్నప్పుడు ఆ రోజు వాళ్ళు నైన్త్ షెడ్యూల్లో పెట్టుకొని ఆ రోజు రిజర్వేషన్ డెబ్బై పర్సెంట్ దాకా తీసుకెళ్లిన దాఖలాలు ఉన్నాయి. కానీ ఈ రోజు ఈ నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం వెళ్ళినప్పటికీ కూడా అవకాశాలు ఇవ్వలేదు. దానిలో లిటిగేషన్స్ ఇప్పుడు నైన్త్ షెడ్యూల్లో పెట్టాలంటే కూడా వేరే ఏదో లిటిగేషన్ చెప్పే అవసరాలు ఇవాళ రాజ్యాంగ సవరణ తప్ప మనకు గతి లేదు. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో దయచేసి మేము కోరేది ఒకటే, రాజ్యాంగ సవరణ చేసి చట్ట సభలలో బీసీల రిజర్వేషన్ చేసే విధంగా తీర్మానం చేసే విధంగా మీరందరూ చప్పట్లతోని ఈ ఆమోదాన్ని తెలపాలి. ఎందుకంటే మనకు కావాల్సింది రాజ్యాంగబద్ధంగా కావాలి. తప్పకుండా దీన్ని ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంత ధైర్యంగా బీసీలకు అనుకూలంగా ఫార్టీ టూ పర్సెంట్ వెళ్ళిందంటే ఇంత ధైర్యం ఉంటే పోవాలి. ఇలా ధైర్యాన్ని మనం మెచ్చుకోవాల్సిన అవసరం ఇవాళ ఉంది. ఎందుకంటే ఎలక్షన్స్ పోవాలంటే ఎలక్షన్ అయినా తెల్లారే ఎలక్షన్ పోవచ్చు, కానీ తప్పకుండా కులగణన చేయాలి, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చి మేము బీసీలకు న్యాయం చేసిన తర్వాత ఎన్నికలు పోదామని ఒక ఉద్దేశంతో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉంది. కనుక దయచేసి మేము ఈ జేఏసీ ద్వారా చెప్పేది ఒకటే, మనందరం కలిసి రేపు రేపు సుల్తానాబాద్లో ఒక మూడు నుంచి నాలుగు వందల మంది జనాలను ఇక్కడ ఉన్న నాయకులందరూ అందరూ తరలించవలసిన అవసరం ఉంది. ఇవాళ మనమే వచ్చినాం, ఇంకా మన జనాభా ఇవాళ సుల్తానాబాద్లో మొత్తం నైంటీ పర్సెంట్ ఇవాళ బీసీలు ఉన్న జనాభా సుల్తానాబాద్ పట్టణం. కనుక దయచేసి రేపు ప్రతి ఒక్క నాయకుడు ముప్పై నలభై మందికి తక్కువ కాకుండా తీసుకొచ్చినప్పుడే మన నాయకత్వంలో మనం ఉన్నట్టు లెక్క. వట్టిగానే మనది మనం వస్తే ఇవాళ మనల్ని తీసుకుపోయి అగ్రవర్ణాల వారు తీసుకుపోయి సూర్లకు వస్తారు. అగ్రవర్ణాలకు బీసీ అంటే ఏందో చూపించే టైం ఇప్పుడు వచ్చింది, ఈ జేఏసీ ద్వారా వచ్చింది. మనం తప్పకుండా ఈరోజు గుర్రాల మల్లేశం గారు చెప్పినట్టు, అటు అంజయ్య చెప్పినట్టు మనం తప్పకుండా ఏదైతే తెలంగాణ ఉద్యమంలో పోరాడినామో ఇలా బీసీ ఉద్యమాన్ని ఆ విధంగా తీసుకొచ్చి మనం రాజ్యాంగ సవరణ చేసే విధంగా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. కనుక దీన్ని అందరూ సహకరించి పద్దెనిమిది బంద్ను అందరం సక్సెస్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
బీసీ జేఏసీ ఆధ్వర్యంలో మన సుల్తానాబాద్ పట్టణంలో పద్దెనిమిది తారీఖు నాడు బంద్ పిలిపించిన మేరకు అన్ని రాజకీయ పార్టీల నాయకులకు ఆ బంద్ విజయవంతం కోసానికి ఈరోజు వచ్చినటువంటి పత్రికా విలేకరులకు పేరు పేరున నమస్కారాలు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి నాక అనేక బీసీ నాయకులకు న్యాయం జరుగుతుందన్న ఉద్దేశం కొద్దీ శాసనసభలో కానీ అందరి మద్దతు కోరి ఈ అవకాశం ఇచ్చి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు పెట్టి మాకు న్యాయం జరుగుతుందన్న దశలో కొంతమంది తక్కువ శాతం ఉన్న కొన్ని అగ్రకులాలు దీన్ని అడ్డుకోవడం చాలా విడ్డూరంగా ఉన్నది. అందుకనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడితేనే ఇంకా బీసీ కులాలకు ఎక్కువ న్యాయం జరుగుతుందన్న ఉద్దేశం కొద్ది ఆ రోజు ఎన్నో ఉద్యమాలు చేసి ముందుకొచ్చిన సందర్భంలో ఈరోజు ఈ అనగా ఏదైతే ఈ నాయకులు ఫార్వర్డ్ నాయకులు మనల్ని ముంచే ప్రయత్నంగా సాగుతున్న ఈ తరుణంలో మన నాయకులు ఏదైతే ఆరి కృష్ణయ్య బీసీ సంఘ నాయకులు, మా విజయార్ నారగోని మేము బీసీ ఐక్య సంఘ సమితి రాష్ట్ర నాయకుల ఆధ్వర్యంలో మేము బీసీ జిల్లా కరీంనగర్ జిల్లా అధ్యక్షులుగా మా ఈ బంద్లో అన్ని పక్షాలు, అన్ని వర్గాలు, అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో రేపు పద్దెనిమిదో తారీఖు నాడు ఏదైతే తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేచిందో ఆ తరహాలోనే సుల్తానాబాద్ పట్టణంలో పెద్ద ఎత్తున జరగడానికి మా వంతు అన్ని పక్షాలతో కలిపి ఈ అన్ని పక్షాలను ఏకమై రేపు బంద్లో విజయవంతం చేసడానికి మా వంతు కృషి చేస్తాం. ఎందుకంటే ఇంకా ఇంకా కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇంకా వివక్ష చూపుతా ఉన్నారు. అందుకనే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మాకు అమలయ్యేదాకా ఈ ఉద్యమాలతోనే, ఎందుకంటే ఈ ఉద్యమాలు చేసుడు కొత్త ఏం కాదు, ఈ ఉద్యమాలతోనే తెలంగాణ ఎట్లయితే సాధించుకున్నామో బీసీ రిజర్వేషన్లు కూడా ఉద్యమాలు ఏ త్యాగానికైనా సిద్ధం అవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. బీసీల హక్కులు సాధించడం కోసం అన్ని రంగాల్లో నిజంగా ఇవాళ మాదిగ హక్కుల సంఘం, మందకృష్ణ మాదిగ కానీ, విశారాధన కానీ అన్ని సంఘాలు ఇవాళ రాష్ట్రంలో మనకు మద్దతు తెలుపుతూ ఉంటే కూడా ఈ నాయకులకు కనువిప్పు కలగడం లేదా? అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ శాసనసభలో తీర్మానం చేసి పంపించడం కూడా జరిగింది అని కూడా తెలియజేస్తూ ఇంకా కూడా మన మీద వివక్ష చూపుతున్నారు. కాబట్టి రేపు రాబోయే పద్దెనిమిదో తారీఖు నాడు ఉవ్వెత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపు మేరకు ఈ సుల్తానాబాద్ పట్టణంలో కూడా అన్ని వర్గాలు, అన్ని రాజకీయ పార్టీలతో ఈ బంద్ను విజయవంతం చేయడానికి మా వంతు కృషి చేస్తానని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
జేఏసీ పక్షాన సుల్తానాబాద్ మండలంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశం, రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసిన సుల్తానాబాద్ మండలం మరియు మున్సిపాలిటీ వ్యాప్తంగా ఉన్న సమస్త బీసీ నాయకులకి, మాజీ సర్పంచులకి, ఎంపీటీసీలకి, కౌన్సిలర్లకి, బీసీ సంఘ నాయకులకి, మాజీ జెడ్పీటీసీలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, పద్దెనిమిదో తారీఖు తెలంగాణ రాష్ట్ర బీసీ జేఏసీ తలపెట్టిన బీసీ బంద్ని ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క బీసీ బిడ్డ బాధ్యతగా బంద్ని సక్సెస్ చేయాలని, ఇవాళ డెబ్బై ఎనిమిదేళ్ల తర్వాత వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన బీసీ బిడ్డలకి ఐక్యంగా నిలబడి ఈ పోరాటంలో ఒక తెలంగాణ ఉద్యమం ఎట్లయితే ఉవ్వెత్తున ఎగిసిందో అదేవిధంగా ఈ బీసీ బంద్ను కూడా విజయవంతం చేసి మేము బీసీలం దేనికి తక్కువ కాదు, మేము ఐక్యంగా ఉన్నామనే ఒక మెసేజ్ ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్క నాయకుడిని సవినయంగా కోరుకుంటూ ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి ఇచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.